రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి బీసీల పట్ల నిజమైన చిత్తశుద్ధి ఉందని చాటుకోవాలని అఖిలపక్షాలు డిమాండ్ చేయడం జరిగింది. సోమవారం దేవకి ఫంక్షన్ హాల్లో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం బీఎస్పీ మాజీ రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు Bonasi Ramachandar advocate, CPM party జిల్లా కార్యదర్శి వర్ధం పర్వతాలు, సగర సంఘం జిల్లా అధ్యక్షులు గట్టు శ్రీనివాసులు, బీసీ సంఘాల నాయకులు తిమ్మాజిపేట పాండు, అడ్వకేట్ తిరుపతయ్య, వెంకటేష్, ఖానాపూర్ శరత్ యాదగిరి, సామాజికవేత్త వావిలాల రాజశేఖర్ శర్మ, సిఐటియు నాయకులు పొదిల రామయ్య, ముస్లిం హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షులు కాజా మైనుద్దీన్, నాయకులు Nizam, BMP parliament incharge Gaddam Vijay, BSP party నాయకులు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొత్తపల్లి కుమార్, మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న, మాజీ రాష్ట్ర ఈసీ మెంబర్ మిద్దె శివప్రసాద్, బీఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ కళ్యాణ్, జిల్లా కోశాధికారి దాసులు పాల్గొని మాట్లాడడం జరిగింది.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. బీసీలకు 42% వెంటనే, బీసీలకు 42% చట్టం వెంటనే, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నటువంటి బీసీ బిల్లుకు చట్టబద్ధత వెంటనే, గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్న 42% బీసీ బిల్లును వెంటనే.
ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, వాస్తవంగా 42% రిజర్వేషన్ అనేది మనకు రాజ్యాంగం ప్రకారంగా వీలు పడదు అని ఈ వాదనలు ఏదైతే ఉందో దాన్ని కోర్టు కొద్ది రోజులు స్టే ఇచ్చింది. దానికి అనుకూలంగా మన వాదనలు ఇక్కడ గ్రౌండ్ లెవెల్ నుంచే ఇప్పుడు అన్న తిరుపతి అన్న చెప్పినట్లు, ఇంతకుముందు మన అయ్యగారు చెప్పినట్లు, మనం ఫస్ట్ సంఘటితంగా గ్రౌండ్ లెవెల్లో మన ఉద్యమాన్ని ఉధృతం చేసి, ఒకప్పుడు మలివిడత తెలంగాణ ఉద్యమంలో ఇవే round table joint action committee అంటని ఏర్పాటు చేసుకొని చిన్న చిన్నగా మొదలయ్యి మేము కూడా రెండో తెలంగాణ ఫస్ట్ నుంచి 2001 నుంచి కొంతమంది పెద్ద మనుషులు ఉన్నప్పుడు మేము వేరే పార్టీలో ఉన్నా, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా జాయింట్ యాక్షన్ కమిటీలో ఉండాల్సిన పరిస్థితి అప్పుడు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ప్రజల్లో నుంచి ఆ చైతన్యం, ఆ పరిస్థితి, మనం పోకపోతే వెనకబడతాం, మనకు దూరం అవుతారు పబ్లిక్, మనకు గ్యాప్ ఏర్పడుతుందనే నేపథ్యంలో లీడర్లు అందరూ అన్ని పార్టీలలో కలిసి అప్పుడైతే ఏదైతే తెలంగాణ మూమెంట్ కోసం ఎంత కష్టపడ్డామో ఇప్పుడు కూడా వాళ్ళు తమాషాకి చెప్పినరా మంచిగా చెప్పినరా, పెద్ద మనుషులు ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళే ముందుకు వచ్చి మేము 42 ఇస్తున్నాం, మేము జీవోలు ఇస్తున్నాం మేము అని అయిపోతుంది. అదే రకంగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసారు. దానికి చట్టబద్ధత లేకుండా చేసిరు అనేది మేధావులు చెప్తున్న ఎందుకంటే చట్టం వాళ్ళ చేతుల్లోనే ఉంది, కానీ ఆ చట్టాన్ని సరైన ఇప్పుడు ఇలాంటి అవాంతరాలు రాకుండా ఆ గవర్నర్ దగ్గరికి పంపినప్పుడు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని మెడలుంచే పద్ధతిలో ఏమన్నా వీళ్ళ అంటే స్వార్థం ఏమైనా ఉందా అనేది ఇక్కడ ఒక తావు ఇచ్చింది సమస్యలో. కేంద్ర ప్రభుత్వం ఎట్లా వాళ్ళకి ఇష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళకు మైలేజ్ రావాలి. ఏ రాజకీయ పార్టీకైనా అది ప్రతి పార్టీకి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మనకేంటి అనే స్వార్థం కూడా ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం వేరే పార్టీ, వేరే ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్న పార్టీ పరిపాలించే పార్టీ వేరు, ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న పార్టీ వేరు. అది ఎట్లా ఎప్పుడు సాధ్యం కాదు. అటువంటప్పుడు మనం ప్రజలమంతా కలిసి, మన బీసీలు అందరూ కలిసి మన హక్కుల కోసం మనం ఫస్ట్ పెద్ద ఉద్యమం చేసి రోడ్ల మీదకి అప్పుడు వంట వార్పని రకరకాలుగా అంటే చాలా అంటే వెనుక పెద్ద మనుషులు కూడా ఉన్నారు అప్పుడు. ఇప్పుడు కూడా మనం ముందుకు వచ్చి మనం చేసే కార్యక్రమం ఏదైతే నిజాయితీగా ఉంది, ముందుకు పోతున్నారు, వీళ్ళకి మంచిగానే భవిష్యత్తులో వీళ్ళు కాకపోతే వీళ్ళ పిల్లలకు ఎవరికో, మన పిల్లలకు, మన మన్మళ్ళకు, ముందు తరహాలకు ఉపయోగపడుతుంది ఈ బీసీ రిజర్వేషన్ల వల్ల మనోళ్ళు కూడా ముందుకు పోతారని ఎప్పుడైతే మన దాంట్లో ఉన్న పెద్ద మనుషులు అందరూ గమనిస్తారో ఆ రోజు ఆర్థికంగా కూడా వెనకంగా సపోర్ట్ చేస్తారు. దీన్ని ఇంతలో కాకుండా దీన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయి పెద్ద మొత్తంలో చేయాలి, పబ్లిక్ మొత్తం ఏకతాటికి తేవాలి, అన్ని కులాలను ఒక తాటి మీద తెచ్చి బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేసి మన హక్కులను సాధించుకునే వరకు వెనుకడుగు వేయకుండా ముందుకు పోవాలనేది నా యొక్క వ్యక్తిగత సలహా. మనం దీంట్లో మేము కూడా మా వంతు సహాయం చేస్తూ ఎప్పటికప్పుడు మీ అందరిలో కలిసిమెలిసి ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాం.
నుంచి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా బహుజనులకు 42% రిజర్వేషన్లు అనేది ఎప్పుడో రావాలి. కానీ ఇంతవరకు కూడా రాకపోవడానికి కారణం ఏంటంటే అధికార బలము, కుల అదేంటారు అగ్రవర్ణాల కుల అహంకారము, ధనబలంతో బీసీలను అణగదొక్కేస్తున్నారు. 42% రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన చిత్తశుద్ధి లేదు. ఇది తెలియకుండా చేసిన తప్పు కాదు, తెలిసి బహుజనులకు రిజర్వేషన్లు అందకూడదనే ఉద్దేశంతో చేసిన డ్రామా అని నేను చెప్తున్నాను. అదే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము బీసీలపై ప్రేమ ఉంటే ఒక చట్టరూపంగా పక్కా ప్రణాళికతోటి వెళ్ళి బీసీ రిజర్వేషన్లు సమకూర్చే విధంగా ఏర్పాటు చేస్తుండే. కానీ ఇక్కడ జరుగుతున్నది మొత్తము బీసీల మీద ప్రేమ ఒలకబోస్తున్నట్టు చూపించి నమ్మించి బీసీలను గొంతు కోసిండు.
బీసీల మీద ప్రేమ ఉంటే పక్కా ప్రణాళికతోటి చట్టబద్ధంగా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలి. కానీ ఇటుపక్క మొదటగా గవర్నర్కు పంపి తర్వాత తీర్మానం చేసి అది చట్టబద్ధంగా ఉంటుందా లేదా అని తెలుసుకోకుండా, న్యాయ నిపుణుల సలహాలు తీసుకోకుండా, సరైన బీసీ రిజర్వేషన్ల ప్రకారంగా కులగణన చేయకుండా, ఎలాంటి పద్ధతులు పాటించకుండా రిజర్వేషన్లు అంటూ నమ్మించి ఏదో కోర్టుకు పోతున్నాము, తీర్మానం చేస్తున్నాం అని చెప్పి బీసీలను కావాలని తెలిసి చేసిన తప్పు ఇది అని నేను భావిస్తున్నాను. ఈ 42% బీసీలకు రిజర్వేషన్ అనేది ఎప్పుడో రావాల్సింది, ఈ రోజు కాకుండా రేపైనా 42% రిజర్వేషన్ బీసీలు సాధిస్తారని నమ్మకంగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఆడిన డ్రామా అంతా కూడా బీసీలకు న్యాయం చేయాలనే డ్రామా కాదు, నమ్మించాలి, మోసం చేయాలి, వాళ్ళ ఓట్లను దండుకోవాలనే ప్లాన్. కానీ ఆ కాలంలో పూర్వకాలంలో బీసీలు అమాయకులు ఉన్నారో కానీ ఈ కాలంలో అమాయకులు లేరు. వీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కుట్రలు, కుతంత్రాలు, ఇవన్నీ దురాచారమైన ఈ యొక్క పద్ధతులన్నీ కూడా బీసీలు గమనిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మనకు ఈ 42% రిజర్వేషన్లో కోర్టులో కేసు నడుస్తుండగా 26 మంది ఇంప్లీడ్ పిటిషన్లు వేసినంటే బీసీలు, అదే సాక్ష్యం. అంటే బీసీలు చైతన్యవంతులు అవుతున్నారనడానికి ఇదే సాక్ష్యం. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను, నీవు సరిగ్గా చేయాలంటే రిజర్వేషన్ పక్కా ప్రణాళిక, పక్కా కులగణన, పక్కా న్యాయ నిపుణులతో ఏర్పాటు చేసే విధంగా చట్టబద్ధంగా వెళ్తుంది. కానీ ఇక్కడ రిజర్వేషన్లు చేస్తున్నామని, అక్కడ కోర్టులో తీర్మానం చేశామని, లేకపోతే అని వేసుకుంటూ కూడా అదే కులపంతో ఇంకో పిటిషన్లు వేసిచ్చి రిజర్వేషన్ అడ్డుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. మళ్ళీ అదే నీ రిజర్వేషన్లు 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలనుకుంటే ఆ ఎవరైతే పిటిషన్ వేసినా వాళ్ళు పిలిపించి.
పృథ్వీరాజు గారు ఈ యొక్క బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఏర్పాటు చేసిన బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ రౌండ్ టేబుల్ సమావేశం చేసిన వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, సామాజిక ఉద్యమకారులకు నేను సిఐటి జిల్లా కమిటీ పక్షాన మీకు అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, స్వాతంత్రం వచ్చి దాదాపుగా 78 సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. కానీ ఇప్పటికీ బీసీలు 42% రిజర్వేషన్లు కావాలని ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా కొట్లాడుతుంటే చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఈరోజు కనీసం వాళ్ళకి ఎదగడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఈరోజు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు మాట ఇచ్చింది. ఆ మాటలో భాగంగా ఈరోజు 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఈరోజు జీవో నెంబర్ 9 ఈరోజు ఫార్వర్డ్ చేయడం జరిగింది. కానీ ఆ ఫార్వర్డ్ చేసిన దాంట్లో కూడా ఈరోజు గందరగోళం ఉన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. కనీసం ఈరోజు శాసనసభలో ఆమోదం తెలిపి రాష్ట్రపతికి అదేవిధంగా గవర్నర్కు పంపించిన బిల్లులు కూడా అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం వాటిని ఆమోదించకపోగా ఈరోజు రాష్ట్రంలో ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కాలేదని సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రపతి ఆమోదం తెలిపి ఈరోజు అసెంబ్లీకి పంపి ఉంటే వాటిని గవర్నర్ కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉండే. కానీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు దొంగ నాటకాలు ఆడుతూ ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా ఈరోజు అడ్డుపడుతున్న పరిస్థితి ఈరోజు కేంద్రంలో కొనసాగుతున్న పరిస్థితిలో భాగంగానే ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు కాలేదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. 1966లో వచ్చిన అనంతరామన్ కమిషన్, 86లో వచ్చిన మురళీధరరావు కమిషన్, 81లో వచ్చిన బీపీ మండల్ కమిషన్, ఈ కమిషన్ల ఆధారంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని ఆ రోజే తీర్పునిచ్చిన ఇప్పటి వరకు వాటిని అమలుకు నోచుకునే పరిస్థితి ఇప్పటి వరకు కనిపిస్తూ ఉంది. మేము మాకు సంబంధించి ఈరోజు మేము పూసల సంచార జాతికి సంబంధించిన కులం మాది. ఊరూరు తిరుగుతూ సంచార జీవనం గడుపుతున్న మాకు ఇప్పటి వరకు 78 ఏళ్ల స్వాతంత్ర అనంతరం కూడా ఈరోజు ఇప్పటి వరకు రాజకీయంగా ఏ ఒక్కటి నామినేటెడ్ పోస్టు కానీ ఈరోజు లభించకపోలేదంటే ఈరోజు మేము ఎంత దూరంలో ఉన్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ మధ్య కాలంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు ఉన్నప్పుడు బీసీడీ నుంచి బీసీఏకు కొట్లాడితే ఇప్పుడు మేము రాజకీయంగా ఈరోజు కొద్దిగా ముందుకు పోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. విద్య పరంగా ఈరోజు మేము ముందున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా మేము ఇప్పటి వరకు కూడా రాజకీయంగా ఒక్క అడుగు కూడా మెట్టెక్కని పరిస్థితి ఈరోజు ఉందంటే మా యొక్క జాతి ఎంత దూరంలో ఉందో ఒకసారి మనం పరిశీలన చేసుకోవచ్చు. మా జాతే కాదు, మాలాంటి జాతులు ఎన్నో కులాలు ఈరోజు రాజకీయంగా వెనుకబడి ఉన్నాయంటే చాలా దయనీయ పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో మనం కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మనమంతా ఆలోచన చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వాళ్ళు ముందుకెళ్ళి ఈరోజు వాళ్ళు కూడా ఈ పాలించే పాలకులు అవుతారు. కానీ పాలించే పాలకులు ఒకరుండి ఈరోజు కింద మనం ఉంటే ఏ రిజర్వేషన్లు మనకు అమలవుతాయని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ 42% రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తేనే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు అవుతాయి. దానికోసం మీరంతా చేసే పోరాటంలో మేము కూడా సిఐటియుగా, ఎర్రజెండా పార్టీగా తప్పకుండా మేము ముందుంటామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం.
ఉన్నారు. ఇందులో మనం ముఖ్యంగా ఈ 40% దాని మీద మనం దాన్ని డిస్కస్ చేయడానికి అని జరుగుతుంది. చాలా ధన్యవాదాలు. ఇందులో ఒకటి ఏంటంటే మనం చేయవలసింది ఫస్ట్ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మన సామాజికానికి వర్గానికి సంబంధించిన వ్యక్తులు అక్కడ ఉంటారు.
లేరు. మనలా చూసి ఇప్పుడు మనకంటూ ఒకడు మనకు మేలు చేయాలనే వ్యక్తులు తక్కువ. ఎవడో ఒక్కడు ఉంటే మనటోళ్ళు మన రాజ్యాంగం మీద దాడి అంటే అవే వీణ దాడి చేసినట్టే జరుగుతుంటాయి. దాంతో ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేయవలసిందంటే మనం ఓటు బహిష్కరించాలి. ఎవరికి బహిష్కరించాలి? ఈ అప్పర్ క్యాస్ట్కు ఓటు వేయకుండా ఎప్పుడైతే బీసీల చైతన్యం కలుగుతుందో, బీసీల చైతన్యం కలిగినా అది మనం సక్సెస్ఫుల్ అయితే వాడు చేసుకున్న వాడు వాని అబ్బా అందరూ కూడా దిగొస్తారు. అదొక్కటి మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడు మనకు పిల్లలు అంటే పార్టీలో ఉన్నాం, పార్టీలకు అతీతంగా అని చెప్తున్నాం, కానీ మళ్ళీ ఆ పార్టీకి సంబంధించిన ఇప్పుడు ఆ రకంగానే ఉంటుంది. ఇప్పుడు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? కార్యక్రమాలు నిజంగా తెలవాలి కదా కోర్టులకు కూడా. ఈ ధర్నా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, ఇది మేము చేయకపోతే మాకు లాస్ అవుతుంది దేవుడు అనే భయం ఉండాలి కదా. ఆ భయం అనేది ఇప్పటికీ లేదు. భయం అనేది పుట్టకపోతే ఆ బీఆర్ఎస్ పార్టీ ఉంది, వాళ్ళే ఉంది, ఈయనే ఉంటాడు, వాడాని ఉంటాడు, వాడాని ఉంటాడు. బీజేపీ వాడు కిషన్ రెడ్డి అంటాడు. అసలు బలమైన వాదనలు వినిపించలే, హైకోర్టు అంటాడు. వాడు చేసింది సపోర్ట్ చేసేలే అది చేయలేదు. కానీ అది నెరి ఇప్పుడు ఈ బీజేపీ పార్టీ 99% ఈ రిజర్వేషన్ అనేది అసలు ఒప్పుకోదు. ఎందుకు ఒప్పుకోదంటే వాళ్ళకి ఇది నచ్చదు. ఈ చిన్న అంటే లోయర్ కమ్యూనిటీకి ఏమైనా అధికారం ఇవ్వాలంటే వాళ్ళ మనసు ఒప్పుకోదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఆ పార్టీకి కథమే. వీళ్ళు కూడా అంతే, వాళ్ళంతే, అందరూ కూడా అంతే. మనం చేయవలసింది ఏంటంటే ఇప్పటి సంది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది, అయ్యా మనం ఒకటే బీసీ అనుకున్నప్పుడు బీసీకి వేసుకుంటే అయిపోయి. ఇప్పుడు రెడ్డి వాడు ఇష్టం ఉండండి, వాడు ఎవరో వీళ్ళు ఏమన్నారు పార్టీ పరంగా చేసినాక బీసీకి టికెట్ ఇస్తే బీసీని గెలిపించుకుంటే అప్పుడు వాడిని తెలిసిపోతుంది, అరే మనం ఇది తప్పు చేసినాం కనుక ఈ రకంగా అయిందని. ఇవి లేవు, కార్యక్రమాలు లేవు. బీసీలో చాలా చైతన్యవంతం అయిపోవాలి. నా పేరు తిరుపతయ్య, ఇంతకుముందు మా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా చేసింది, అయిపోయింది. ఇంకా నేను 30 ఏళ్ళ సంది ప్రాక్టీస్ నాది ఇక్కడనే షాయిన్పల్లె. నేను కూడా వన్ ఆఫ్ the పార్టీల లెక్కలనే ఉన్నాం. కానీ పార్టీలో ఎప్పుడైతే మన విడిచిపెట్టి స్వచ్ఛందంగా రావడానికి ఆసాము తక్కువ వస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఒకటే చేయవలసింది ఏంటంటే ఈ అప్పర్ క్యాస్ట్కు ఓటు వేయకూడదు అనుకున్నప్పుడు ఎప్పుడైతే మనం స్టాండ్ అవుతామో అప్పుడు రిజర్వేషన్ కాదు, రిజర్వేషన్ అవసరం లేదు, అది అవసరం లేదు. నువ్వు ఆటోమేటిక్గా వాడే దిగొస్తాడు. అరే వాడిని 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 తట్టుకోవాలి వాళ్ళ దేవుడా, వాడిని నిలబడితే కష్టమవుతుంది అని చెప్పేసి గతం చరిత్ర చెప్తా. మా ఊళ్ళో ఒకసారి ఎలక్షన్
ఇక్కడ చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఏదైతే 42% మనం ఎప్పుడైతే కొట్లాడుతున్నామో, ఏదైతే ముఖ్యమంత్రి మనము మన బీసీలో ఎప్పుడైతే ముఖ్యమంత్రి పదవిలో మనం బీసీలో ఎప్పుడైతే ఉంటామో మన బీసీలకు అప్పుడు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా రేపు వచ్చే ఎలక్షన్లో కూడా ఇప్పుడు ఒక గ్రామంలో పటేల్, రెడ్డిస్ కానీ దొరలు కానీ ఒకటే ఇల్లు ఉంటాయి, రెండే ఇల్లు ఉంటాయి. కానీ వాళ్ళే సర్పంచులు, వాళ్ళే మెంబర్లు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే అన్ని పదవులు వాళ్ళకే వస్తున్నాయి. అదేవిధంగా అందుకొరకే మనం రేపు వచ్చే ఎలక్షన్లో కూడా మనము బీసీలో అందరం కలిసికట్టుగా ఉండి మనం కూడా ఆ సర్పంచ్ పదవులు కానీ, ఆ ఎమ్మెల్యే పదవులు కానీ, వార్డు మెంబర్ల పదవులు కానీ ఏ గ్రామంలో ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయి ఆర్థికంగా ఉన్న వాళ్ళు కానీ ఆ కులంలో జర బలంగా ఎవరైతే ఉన్నారో మన బీసీలో ఎప్పుడైతే మనం కూడా ఆ పదవులు ఎప్పుడైతే చిన్న ఉన్న సర్పంచ్ నుంచి కానీ, ఆ మండల నుంచి కానీ, ఎంపీటీసీ కాని నుంచి ఇట్లా పెరుగుకుంటూ పోయి ఎప్పుడైతే సీఎం పదవిలో మనం అప్పుడైతే కూర్చున్నాము బీసీల, అప్పుడు మనకు బీసీలకు న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీకు ధన్యవాదాలు.
వచ్చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు జనాభాలో మనం ఎంత, మన వాటా ఎంత అనేది చాలా ముఖ్యం. మన జనాభాకు తగ్గ మన వాటా ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంట్కు ఒక విన్నవించడం జరుగుతుంది. అదేవిధంగా మనం జనాభాకు తగ్గ కూడా మనం ఇప్పుడు జీవో వచ్చిందంటే ఆ జీవోకు మనకు అనుకూలంగా ఉందా లేదా అనేది కూడా మనం జనాల్లోకి తీసుకుపోవాలని నా ఒక ప్రత్యేకమైన విన్నపం.
స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని బీఎస్పీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పృథ్వీరాజు గారు, ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటున్నటువంటి బీఎస్పీ జిల్లా అధ్యక్షులు రామచంద్రన్న గారు, ఇప్పుడే వచ్చిన నాగన్న గారు, విజయ్ గారు, అట్లాగే మిగతా పెద్దలందరికీ కూడా సిపిఐఎం పార్టీ నాగర్ కర్నూలు జిల్లా కమిటీ పక్షాన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, సమావేశంలో బీసీ నాయకులు తక్కువ మంది ఉన్నారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే మాట్లాడి వెళ్ళిపోతున్నారు. అంటే 2 గంటలు కూర్చునే ఓపిక కూడా లేనటువంటి పరిస్థితి కనిపించింది. సరే, ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు మనమందరం జీవో నెంబర్ 9 పైన స్టే రాకపోతే రెండో దఫా నామినేషన్ల పర్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా స్థానిక సంస్థల పోరాటంలో ఉండాల్సినటువంటి సందర్భం ఇది.
కానీ అనివార్యంగా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జీవో నెంబర్ 9 మీద స్టే ఇవ్వడం, ఎన్నికల కోసం ఇచ్చినటువంటి జీవో నెంబర్ 41, 42 మీద కూడా స్టే ఇవ్వడం ద్వారా ఎక్కడికక్కడ మొత్తం స్తంభించిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. 8వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏమొస్తుంది హైకోర్టు తీర్పు, నామినేషన్లు ప్రారంభమవుతున్నాయి, మరి కోర్టు తీర్పు ఏమొస్తుంది, జరుగుతుందా లేదా అనుకుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఖచ్చితమైన నమ్మకం ఉంది. ఖచ్చితంగా 90% ఎన్నికలు ఆగిపోతాయి. ఈ ఎన్నికలు ఆగిపోతాయి అనేటువంటి నమ్మకంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీగా ఈ ఎన్నికల తతంగం అంతా నడిపినటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని పూర్తి స్థాయిలో కొన్ని సందేహాలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం గమనంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే గ్రౌండ్ ప్రిపరేషన్ అంతా జరిగింది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక కామారెడ్డిలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్, అట్లాగే రాజీవ్ గాంధీ ట్రంప్ అని మాట్లాడుతున్నారు. ఈ బీసీ కులగణన దేశమంతా అమలు చేస్తామని మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఇంతకుముందే రామచంద్రన్న చెప్పినట్టుగా కులగణన సర్వే జరిగింది. కులగణన సర్వేలో తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీగా ఈరోజు బీసీల జనాభా శాతం 56.07% రావడం జరిగింది. కానీ వాళ్ళ
ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు, సిపిఎం పార్టీ, అదేవిధంగా TRS party, Congress party, BJP party, అదేవిధంగా బిఎంపీ పార్టీ, అన్ని కుల సంఘాలు, అదేవిధంగా ముస్లిం లీగ్ అధ్యక్షులు ముస్లింల పార్టీతో కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశము నిర్వహించుకుంటున్నందుకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ జేబీ తెలియజేస్తూ, మిత్రులారా, 1932లో భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ఓటు హక్కు లేనప్పుడు ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్లతో రౌండ్ టేబుల్ సమావేశం ద్వారానే వాదించి వాదనలు వినిపించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, చదువుకున్న వాళ్ళకందరికీ ఓటు హక్కు కల్పించినటువంటి నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారానే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా బీసీలకు 42% ఇచ్చినట్టే ఇచ్చి కోర్టులో వాళ్ళు పిటిషన్ వేసి, ఎవరైతే వేరే వాళ్ళు పిటిషన్ వేసి మరి యొక్క నోటి కాడికి వచ్చినట్టు బుక్కను దోచుకున్నటువంటి దొంగలకు బుద్ధి చెప్పాలని మరి నాగర్ కర్నూలు జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం నడుస్తుంది. ఇది నాగర్ కర్నూలు రౌండ్ టేబుల్ సమావేశం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బహుజనునికి ఉద్యమ వేదిక అవుతుందని తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి ముఖ్యంగా మనమందరం గమనించాల్సింది ఏంటంటే, 2024లో తెలంగాణ ప్రభుత్వం ఇంటింటికి సర్వే చేసి దాదాపు 52% బీసీలు ఉండరని లెక్క తెలిసింది. ఇంటింటికి పోయి కూర్చొని దాదాపు 60 రోజులు కూర్చొని డాటా మొత్తం పెట్టి క్లియర్ రిపోర్ట్ తోటి ఇది అసెంబ్లీలో చట్టం చేసిండ్రు. అసెంబ్లీలో చట్టం కాలే, అసెంబ్లీలో బిల్ పాస్ చేసిండ్రు. ఆ బిల్ పాస్ చేసిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ఆమోదం చెందాయి. తర్వాత ఈ బిల్లును తీసుకుపోయి గవర్నర్ దగ్గర పెట్టాలి. గవర్నర్ దగ్గర పెట్టిన తర్వాత at least minimum 90 days time ఇవ్వాలి, రూలింగ్. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 42% మీద చట్టం చేయకముందే బీసీలను మోసం చేయాలని చట్టం చేయకముందే ఒక జీవో ద్వారా ఎలక్షన్లకు వచ్చింది. ఇది తప్పని రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను. మీరు చట్టం చేయండి. ముఖ్యంగా ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర బిల్లు ఆర్డినెన్స్ కావాలి అంటే అక్కడ ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు ఓకే చెప్పాలి. బీజేపీ వాళ్ళు ఏమంటారు? బీజేపీ వాళ్ళు దీంట్లో ముస్లింలను చేర్చిండ్రు, ముస్లింలను పక్కకెట్టని అంటుడు. మేము ఒకటే ఒకటి ఈ నాగర్ కర్నూలు రౌండ్ టేబుల్స్ వేదిక ద్వారా అడుగుతున్నాం బీజేపీ వాళ్ళను, అంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళు ముస్లింలు భారతీయులు గారా? వాళ్ళు నిజంగా బై బర్త్ రాజులా అని క్వశ్చన్ చేస్తున్నాం బీజేపీ వాళ్ళకు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు కూడా ఈ దేశంలో ముస్లిం.